jaishreeram. పురాతన దేవాలయాలను పరిచయం చేసే మా ఛానల్కి భక్తులకందరికీ కూడా స్వాగతం. ఈరోజు మనం వనపర్తి జిల్లా మదనాపురం మండలం కొన్నూరు గ్రామానికి దగ్గరలో ఉన్నటువంటి పురాతనమైనటువంటి దేవాలయం దగ్గరికి మనం వచ్చాము. అంటే ఇది కొన్నూరు గ్రామం యొక్క పొలిమేర, కొన్నూరు గ్రామం పొలిమేరలో ఉన్నటువంటి ఆంజనేయ స్వామి దేవాలయం. ఈ దేవాలయము పొలాల మధ్యలో ఉన్నటువంటిది. ఈ దేవాలయం యొక్క విశేషం ఏమిటంటే ఈ దేవాలయానికి ఎటువంటి ప్రాకారము కానీ, ఎటువంటి గుడి కానీ, శిఖరము కానీ, గర్భగుడి కానీ ఇటువంటివి ఏమీ కూడా ఈ దేవాలయానికి లేవు. ఎందుకు అని నేను కూడా భక్తులను అడిగాను. ఎందుకంటే ఇది ఈ ఆంజనేయ స్వామి పేరు ఏమంటే అడవి ఆంజనేయ స్వామి అని ఇక్కడ ఉన్నటువంటి భక్తులంతా కూడా చెప్పా చెప్పడం జరిగింది. ఈ ఆంజనేయ స్వామికి ఎన్నోసార్లు గుడి కట్టాలని చూశారట భక్తులు. కానీ ఆ ఆంజనేయ స్వామికి గుడి కట్టించుకోవడం ఇష్టం లేదు. అడవిలో ఉన్నాడు కాబట్టి ఈ ఎండలో వానలో అలాగే ఆంజనేయ స్వామికి ఉండడం ఇష్టడం ఇష్టము అని చెప్పి చాలామందికి భక్తులకు కూడా కలలో ఆంజనేయ స్వామి చెప్పడం జరిగిందంట. అంటే దేవాలయం ఎవరైతే కట్టాలని అనుకున్నారో వాళ్లకు ఆ ఆంజనేయ స్వామి కలలో నాకు దేవాలయం కట్టడం వద్దని చెప్పి చెప్పడం జరిగింది అని చెప్పి కొంతమంది భక్తులు చెప్పారు. అందుకే ఎన్నో ఏండ్లగా ఈ దేవాలయము ఇదే విధంగానే ఓపెన్గా ఉంది అన్నమాట. ఆ విధంగా చాలామంది భక్తులు కొన్నూరు నుండి కొన్నూరులో ఉన్నటువంటి భక్తులు, నర్సింగాపురంలో ఉన్నటువంటి భక్తులు, అలా చాలామంది ఈ ఆంజనేయ స్వామిని కొలుస్తూ ఉన్నారు. మంగళవారము, శనివారము, అమావాస్య నాడు వచ్చే విధంగా ఎవరంతకు వాళ్ళు ఆంజనేయ స్వామికి అభిషేకము, వడమాల, ఆకు పూజ మొదలైనటువంటి పూజలు వాళ్ళంతకు వాళ్ళు చేసుకొని ఆ స్వామి యొక్క అనుగ్రహాన్ని పొంది వెళ్తూ ఉన్నారన్నమాట. ఆ విధంగా చాలామందికి ఆంజనేయ స్వామి యొక్క ఆంజనేయ స్వామి ఇంటి దేవుడుగా ఉన్నాడని భక్తులు చెప్తూ ఉన్నారు. ఎక్కడెక్కడో దూరం నుంచి వచ్చి ఈ యొక్క అడవిలో ఉన్నటువంటి ఆంజనేయ స్వామిని పూజిస్తున్నారు. అటువంటి ఆంజనేయ స్వామి పేరు అడవి ఆంజనేయ స్వామి అని చెప్పి ఇక్కడ ఉన్నటువంటి వాళ్ళు చెప్తున్నారు. ఒకప్పుడు ఈ ఆంజనేయ స్వామి చాలా పురాతనమైనటువంటి ఆంజనేయ స్వామి అని కూడా చెప్పారు. ఇది దాదాపు మూడు నాలుగు వందల ఏళ్ల క్రితం నుంచి ఇక్కడ ఉన్నది. ఒకప్పుడు ఇక్కడ ఊరు ఉండే, కానీ ఆ ఊరు అనేటువంటిది ఇక్కడ నుంచి వెళ్ళిపోయింది. ఇక్కడ అంత పొలాలు ఉన్నాయి.
అని చెప్పి ఈ విధంగా ఆంజనేయ స్వామి ఈ విధంగా ఇక్కడ కొలువై ఉన్నాడు అని చెప్పి ఇక్కడ ఉన్నటువంటి భక్తులు చెప్తున్నారు. కాబట్టి ఆంజనేయ స్వామిని అందరూ కూడా దర్శించుకుందాం. ఇటువంటి ఎన్నో పురాతనమైనటువంటి దేవాలయాలను దర్శించుకోవడానికి మన ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి. అదేవిధంగా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.
భగవత్కార్యసాధకः శ్రీమతే ఆంజనేయాయ నమః.
ఎంతోమంది చూస్తున్నారు కానీ మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయట్లే చేయడం లేదు. కాబట్టి సబ్స్క్రైబ్ చేసి మాకు సపోర్ట్ చేయండి. జై శ్రీరామ్.